Hello foodies, welcome back to our channel Rajupalli Laddu. ముందుగా అందరికీ హ్యాపీ సండే. మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి దమ్ బిర్యానీ. మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేసేయండి. ఇంకా ఎవరన్నా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please like, share, comment, subscribe to our channel. ఇంకా చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకోకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఏమవుతుంది చెప్పండి. అండ్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం చికెన్ తెచ్చుకోవాలి. చికెన్ మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత టమోటా, పచ్చిమిర్చి అండ్ పుదీనా వేసుకోవాలి. అండ్ ఇవే మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట బిర్యానీలో. చెక్క, లవంగా, బిర్యానీ ఆకులు, టేస్టింగ్ సాల్ట్ అనమాట. ఇవి మొత్తం ప్యాకెట్ అడిగితే ఇస్తారు టెన్ రూపీస్ పెడితే ఎక్కడికైనా షాప్స్కి వెళ్తే. తర్వాత ఆ ప్యాకెట్ కూడా వేసేయాలి. ప్యాకెట్ అంటే ప్యాకెట్ మొత్తం అంటే మొత్తం కాదు, ప్యాకెట్ లోపల ఉన్న దాంచులు అనమాట. అండ్ సాల్ట్ వేసుకోవాలి, తగినంత సాల్ట్ అండ్ తగినంత గుంటూరు కారం అంట. గుంటూరు కారం మీకు స్పైసీగా ఎక్కువ కావాలా, కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కారం ఎక్కువ వేసుకోండి. మేమైతే కారం తక్కువ తింటాం. అలానే స్పైసీగా కావాలనుకుంటే చూసేయండి, వేసుకోండి. అండ్ నేనైతే కారం వేసుకున్న గుంటూరు కారం. అండ్ అల్లం పేస్ట్, తగినంత అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. సూపర్ ఉంటుంది. హోమ్ మేడ్ చాలా అంటే చాలా ఫ్రెష్గా మంచిగా చేసుకోవచ్చు మనం. ప్యాకెట్స్ అయితే ఎప్పటికెప్పుడు ఉంటాయి కాబట్టి మనం చెప్పలేము అది అనమాట. మేమైతే హోమ్ మేడ్ అల్లం పేస్ట్ వాడతాం. మీరేం వాడతారో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే కడ్డేస్తున్నా, తగినంత గీ కూడా వేసుకోవాలి. గీ అంటే నెయ్యి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అండ్ కరివేపాకు నేను ఎప్పుడైనా ఒలిచేటికైతే ఇలా ఈజీ ట్రిప్లో ఒలుస్తానమాట. ఎలా అంటే మీరు కూడా చూసేయండి. ఎలా అంటే ఇలానే రివర్స్లో తీయాలి. రివర్స్లో తీస్తే ఈజీగా వచ్చుద్ది. గోరింటాకైనా సరే ఇదైనా సరే ఈజీ పని, ఈజీగా అయిపోద్ది, త్వరగా అయిపోద్ది. అండ్ నిమ్మకాయ కూడా పిండుకోవాలి. నిమ్మకాయ పిండే ముందు దానిలో ఉన్న గింజలు తీసేసి నిమ్మకాయ పిండుకోవాలి. ఇలా మంచిగా ముక్కలకు మసాలా పట్టేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి నేను చూపించే విధానంగా. చాలామంది అడిగారు గైస్, దమ్ బిర్యానీ వీడియో పెట్టండి, మేము చేసుకుంటాం కదా, మీరు ముస్లిమ్స్ కదా, మంచిగా చేస్తారని. అందుకే మీకోసం గైస్, మన బుజ్జి సబ్స్క్రైబ్ కోసం నేనైతే దమ్ బిర్యానీ చేస్తున్నాను. అండ్ ఇలా మంచిగా ముక్కలు మసాలా పట్టేంత వరకు మిక్సింగ్ చేసుకోండి నేను చూపించే విధంగా. కిందకి పైకి బాగా మంచిగా మసాలా పెట్టుకోవాలి. మంచిగా ముక్కలకి మసాలా పెడుతుంటే నోరు ఊడిపోతూ ఉంటుంది అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇలా మంచిగా నేను చెప్పాను కదా దాల్చిన చెక్కలు అవన్నీ వేయాలని. బిర్యానీ ఆకులో ఉండే ఒక షేప్ చూసి నాకు ఆశ్చర్యం అయిపోయింది. ఇక్కడ చూపించే చూసండి, ఇదే అనమాట. కమ్మలు తిన్నా మంచిగా వచ్చింది, జ్యువెలరీ తిన్నా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అండ్ మనం ముందుగా కొత్తిమీర వేసుకున్నాం, కొత్తిమీర కూడా పెట్టుకోవాలి. తర్వాత ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకొని ప్లేట్ పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మేము స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం ఆయిల్ కానీ గీ కానీ వేసుకోండి. అండ్ ఇక్కడ నేను ఏం చేస్తున్నానే కదా మీకు ట్విస్ట్, మీకు ట్విస్ట్ అండి, లాస్ట్లో కనుక్కోండి ఏంటో చెప్తున్నా చూడండి నేనే మీకోసం. అండ్ గోంగూ గోంగూర పురుగులు అయితే చేస్తున్నాను ఇక్కడ. గోంగూర పురుగుల విత్ కాంబినేషన్ బిర్యానీ సూపర్ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడైతే నేను నెయ్యి వేసుకున్నాను, నెయ్యి స్కిప్ చేసి నూనె అయినా వేసుకోవచ్చు మీకు నచ్చినట్టుగా. అండ్ నెయ్యి హీట్ అయిన తర్వాత నేనైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలు అయితే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఫ్రెష్గా చెట్టు నుంచి తెంపి వేసుకోండి. మీరు కూడా చెట్టు నాటుకోండి, ఎందుకంటే ఫ్రెష్గా అప్పుడప్పుడు తిరుపతిలోకి మంచిగా వేసుకోవచ్చు అనమాట. నేను కూడా ఫ్రెష్గా పిక్కొని వచ్చి వేసాను. ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది, నాకు ఇష్టం అనమాట. నేను పెంచుకొని మరీ చేస్తాను వంటలు. ఒక వీడియో కూడా ఉంది, మీకు అప్లోడ్ చేస్తా టైం ఉంటే. ఏ వీడియో అంటే అది ఏమంటారు, కాకరకాయ తీగ అయితే వేసానమాట. వస్తుంది రాదు అనుకుని వచ్చింది. సూపర్ అంటే సూపర్ వచ్చినాయి, చాలా కాయలు వచ్చాయన్నమాట. ఆ వీడియో కూడా తీసా కానీ ఎడిటింగ్కే కొంచెం లేట్ అవుతుంది. అండ్ పచ్చిమిర్చి కొత్తిమీర కూడా వేసుకోవాలి. మంచిగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ చాలా అంటే చాలా మురికి ఉందన్నమాట గోంగూరలో. వాళ్ళు అలానే కట్టకట్టించి ఇస్తారు తెంపుకొచ్చేసి. చూడండి, ఇలా మంచిగా టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఒక వాటర్లో సాల్ట్ వేసుకొని ఇలా గోంగూర వేసుకొని మంచిగా ఏమంటారు ఫ్రైలో మనం డీప్ ఫ్రై అయ్యేంత వరకు తర్వాత చేస్తాం కదా, ఆ తర్వాత ఇది వేసుకోవాలన్నమాట. చూసారా ఎంత మురికిందో. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, ఇప్పుడు అలా చేయకోకుండా తప్పు చేయకోకుండా. అండ్ ఇలా అనమాట, నేనైతే ఇలానే చేస్తాను, మీరు కూడా ఇలానే చేయండి. అండ్ గోంగూర టూ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టి ఫ్రై అయ్యేంత వరకు ఉండాలి. తర్వాత ఇలా చూడండి ఎంత ఆకేసానో ఎంత అయిందో అది. ముందుగా మనం పక్కన పెట్టుకున్న బిర్యానీకి మసాలా చికెన్ అనమాట. చూసారా ఎంత బాగా మంచిగా నానాలి. ఇంకా కొంచెం నానితే ఇంకా చాలా బాగా వస్తుంది. ఎంత నానితే అంత మంచిగా వస్తుంది అనమాట. ముక్కలకి మసాలా పడాలి. ఆ తర్వాత గోంగూర పచ్చడి కూడా అయిపోయింది, ఇంకా రావడమే లేట్. అండ్ తర్వాత మీరు మామూలు రైస్ అయినా బాస్మతి బియ్యం అయినా తీసుకోవచ్చు. మేము బాస్మతి బియ్యం అయితే తీసుకున్నాం, మా ఇంట్లో ఉన్నాయి కాబట్టి. బాగా మంచిగా టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత నానబెట్టి పెట్టుకోవాలి. మనం చికెన్ మసాలా కన్నా ముందే ఆ వీడియో తీయలేదు కాబట్టి ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఇది అనమాట ఉడికి ఉడకనట్టు బియ్యం అలా ఉడకపెట్టాలన్నమాట. మంచిగా ఫుల్ వాటర్ వేసుకొని, అంటే కొలత ఏముండవు అనమాట బాస్మతి బియ్యం లేక వాటర్, ఎందుకంటే మనము ఉడికి ఉడకనట్టు మధ్యలోనే దింపేస్తాం కాబట్టి. ఇలా మంచిగా నేను చూపిస్తున్నాను కదా ఇక్కడ, అలా ఉడికి ఉడకనట్టుగా అయితే నేను టెస్ట్ చేస్తున్నా అయిందా లేదా అనేసి. ఇలానే నేను చూపించే విధానంగా చూడండి, ఇలా ఉడికి ఉడకనట్టుగా అయిన వరకు దింపేయాలన్నమాట. ఎందుకంటే ఎక్కువ ఉడకపెట్టామనుకోండి మళ్ళీ దమ్ చేస్తాం కదా, దమ్ అయిన తలకి సంగటి తిని అయిపోద్ది. అందుకే అనమాట ఉడికి ఉడకనట్టు కావాలి. తర్వాత మనం దింపుకోవాలి. దింపుకున్న తర్వాత కొంచెంసేపు పక్కన పెట్టుకున్న తర్వాత చల్లగా ఉంటుంది కదా, సపరేట్ చేయాలన్నమాట రైస్ని వాటర్ని. సపరేట్ చేసిన తర్వాత మనం ముందుగా మనం నానబెట్టుకున్న చికెన్ మసాలాలు చూడండి ఎంత క్యూట్గా మంచిగా సూపర్గా వచ్చిందనమాట. నేను చేస్తున్నాను దమ్ బిర్యానీ, ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. అండ్ ఇక్కడ నేను చూపించే విధానంగా సమానంగా ముక్కలు పెట్టుకోవాలి మసాలా పెట్టుకున్న తర్వాత, ఎందుకంటే దమ్ చేస్తాం కాబట్టి. అండ్ ముందుగా మనం రైస్ పెట్టాం కదా ఉడికి ఉడికినట్టు, అవి వేసుకోవాలి అందులో. తర్వాత మంచిగా ఏమంటారు సమానంగా చేసుకోవాలి. ఇంకా వేసుకొని సమానంగా చేసిన తర్వాత కొంచెం వేసిన తర్వాత మళ్ళీ ఇంకో కొంచెం వేసి సమానం చేసుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నా చూడండి, ఇలా ఉడికి ఉడికినట్టుగా వేసుకోవాలన్నమాట.
అండ్ ఇక్కడ సమానంగా లేవు చూసారా రైస్ మనం పెట్టినది. అలానే ఒక గంట తీసుకొని మంచిగా సమానంగా పెట్టుకోవాలి. ఎందుకంటే దమ్ చేస్తాం కాబట్టి కొంచెం ఉడికి కొంచెం ఉడకనట్టు ఉంటుంది. మంచిగా ముక్కలకు మసాలా పట్టింది కదా, అలానే అవి కూడా దమ్ కావాలి కాబట్టి. అండ్ ప్లేట్ మూసేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం పక్ చేసి పెట్టుకున్న దమ్ కోసం పెట్టుకున్న చికెన్ మసాలాలు అన్నీ వేసేసుకున్నాం కదా, అవి పెట్టుకోవాలి. అండ్ అవి ఒక పక్క ఉడుకుతూ ఉండగానే మనము నెయ్యి కానీ ఆయిల్ కానీ తీసుకొని ఒక కప్ గ్లాస్లో వేసుకోవాలి. నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకొని ఆయిల్ అయినా వేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ ఫుడ్ కలర్ అనేది ఉంటుంది. ఫుడ్ కలర్ ఉంటేనే దమ్ బిర్యానీ అనేది మంచిగా వస్తుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ కూడా ఇది అనమాట. మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేనైతే గీ వేసాను అనమాట. గీలో అయితే సూపర్ టేస్ట్, మంచిగా దమ్ అయ్యేటప్పుడు స్మెల్ బాగా వస్తుంది అనేసి. అండ్ ఇలా నేను చూపించే విధంగా మంచిగా కిందికి పైకి బాగా చెఫ్ కొట్టినట్టు కొట్టేసి తర్వాత మనం పెట్టాం కదా స్టవ్ మీద, ఆ ప్లేట్ తీసేసిన తర్వాత మనం ఇప్పుడు మొత్తం మిక్సింగ్ చేసుకున్నది మొత్తం మనకి ఇష్టమైన వచ్చిన షేప్లో వేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్ మంచిగా వేస్తున్నాను. ఇలా మంచి డిజైన్ వేసుకోవాలి. తర్వాత అదే ఫుడ్ కలర్ ఒకే ప్యాకెట్ ఉంది నా దగ్గర, ఆరెంజ్ రెడ్ అనమాట. అందుకు అలా ఉన్నట్టు కాబట్టి మనం ముందు మనం కొంచెం గీ వేసుకోకుండా ఎక్కువ గీ వేసుకొని తర్వాత నేను ఫుడ్ కలర్ ఎక్కువ వేసుకున్న తర్వాత ఎక్కువ వేసుకున్నా అందుకే రెడ్ వచ్చిన తర్వాత ఇంకో ఇప్పుడు మనం ఏం చేయాలి, కొంచెం గీ వేసుకొని తక్కువ ఫుడ్ కలర్ వేసుకుంటే లైట్ ఆరెంజ్ అలా వచ్చిద్ది అనమాట. ఇక్కడ నేను చూపించే విధానంగా మీరు కూడా చేయండి. అండ్ ఇంకా కొంచెం గీ తీసుకొని ఇప్పుడు లైట్గా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోమాకు. వేసుకుంటే మళ్ళీ రెండు ఒకే కలర్గా వచ్చిద్ది, ఏం చేద్దాం చెప్పండి. అందుకే ఏమంటారు, నా దగ్గర లేవు కాబట్టి ఇలా చేస్తున్నాను, మీ దగ్గర లేకపోయినా ఇలానే చేయండి. నేను ఇలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఆ కలర్ ఈ కలర్ డిఫరెన్స్ చూడండి గైస్, ఎలా వచ్చిద్దో మీరే చూడండి. దమ్ అయిన తర్వాత చూడండి సూపర్ వచ్చిద్ది. అది లైట్ కలర్ వచ్చిద్ది, డీప్ వచ్చిద్ది. అందుకే నేను అలా చేశాను గైస్. ఇలా ట్రిక్ ఇది కూడా మీరు కూడా యూస్ చేశారా కామెంట్ చేయండి. అండ్ మంచి మళ్ళీ ఇంకా కొంచెం లైట్గా వేసుకుంటారని తర్వాత వేసుకోవాలి. పైన మిక్స్ చేసి పెట్టుకున్నా అది మీకు చూపించలేదనమాట. ఏముంది, అదే ముందు చేసినట్టే కదా, గీ వేసుకొని ఫుడ్ కలర్ వేసుకోవాలి. అలా టూ టైప్స్ ఆఫ్ కలర్స్ అయితే వచ్చాయి, చూపిస్తున్నా కదా అక్కడ. అలా two type types of colours అయితే వచ్చాయి. ఇలానే కొద్దిసేపు ప్లేట్ తీసేసి దానిపైన కొద్దిసేపు ఉన్నియాలన్నమాట. ఎందుకంటే మంచిగా లోపలికి మునుగుతుంది. అదే ప్లేట్ పెట్టామనుకో ముగిలిపోతుంది అనమాట, అందుకనేసి. అండ్ ఇలా దమ్ కావాలనేసి దానిపైన గార్లిష్ అయితే వేసుకుంటున్నాను. కొత్తిమీర పుదీనా ముందుగా మనం తయారు పెట్టుకున్న కొత్తిమీర పుదీనా ఉంటుంది కదా, అది దానిపైన గార్లిష్ స్టైల్గా వేసుకున్నాను. తర్వాత మనము ఏమంటారు ముందుగా కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి గార్నిష్గా. ఇలా నేను చూపించే విధానంగా వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ మళ్ళీ పుదీనా అనమాట. ముందు కొత్తిమీర వేసా, ఇప్పుడు పుదీనా అనమాట. పుదీనా కూడా అలా మంచిగా వేసుకోవాలి. అండ్ ఇక్కడ కొద్దిసేపు ప్లేట్ తీయమని చెప్పాను కదా, అలానే పెట్ తీసి పెట్టాలి. అండ్ ఇంకా పక్కన స్టవ్లో స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని అందులో నెయ్యి అయినా లేదా స్కిప్ చేసేసి ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను అన్నిటికీ నెయ్యి వాడుతున్నాను అనమాట. నెయ్యి వేసుకో తర్వాత ఏం చేస్తానో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే గీ వేసుకుంటున్నాను అనమాట. తగినంత గీ వేసుకోవాలి. నేను చెప్పాను కదా అన్నిటికీ గీనే వాడతాను, గీ అంటే ఇష్టం అనేసి. మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం, మాకేం ఇష్టం లేదు గైస్, అంతగా తక్కువే. అండ్ గీ హీట్ అయ్యే లోపల చూడండి, గీ హీట్ అయితే గడ్డ ఉంటుంది కదా, ఇలా అయిందనమాట. మంచిగా ఇలా అయ్యేంత వరకు ఉండాలి. హీట్ ఎప్పుడైతే అవుతుందో ముందుగా మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి అన్నమాట. నేను చూపించే విధానంగా ఇలా సన్నగా చాప్ చేసుకోవాలి. చాప్ చేసుకున్న ఆనియన్స్ అయితే ఇలా గీలో వేసుకోవాలి. గీ లేకుండా స్కిప్ చేసుకుని ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా మంచిగా పట్టుకొని మంచిగా డీప్ ఫ్రై అయ్యేంత వరకు, బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ పెడితే మాడైపోద్ది, లోపల ఉడకదనమాట, ఆనియన్స్ కూడా మంచిగా ఉండదు. ఇలా నేను చూపించే విధానంగా చేయండి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఇలా నేను చూపించే విధంగా బ్రౌన్ అండ్ కలర్లో వచ్చేంత వరకు, ఇలా కలర్ వచ్చేంత వరకు ఇలా చూసారా, లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇంకా కొంచెం బ్రౌన్ అండ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను చూపించే విధానంగా చూసారా, ఇలా సమానంగా పెట్టుకోవాలి, ఎందుకంటే అది గుంత గిన్నె కాబట్టి నాది. అండ్ ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి నేను చూపించే విధానంగా. చాలా అంటే చాలా బాగుంటుంది దమ్ బిర్యానీ. తిన్నారనుకో మై మర్చిపోతారు నిజంగా అనమాట. అండ్ ఇలా ఇలా మొత్తానికైతే ఇలా డీప్ ఫ్రై అయితే అయిందనమాట బ్రౌన్ అండ్ కలర్లో. అలా మాడి మాడనట్టు, ఫ్రై అయ్యి ఫ్రై అయినట్టు అలా లేకోకుండా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు తీసుకోవాలి. మీరు గీ ఎక్కువ తిన్న అయితే గీ వేసుకోవచ్చు, ఇంకా కొంచెం ఎక్కువైనా. మేము తక్కువ కొంచెం తక్కువ తింటాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాను అనమాట. ఇక్కడ ఇలా సపరేట్ చేస్తున్నాను అనమాట నేను గీ ప్లస్ అది, ఎందుకంటే మనం ముందుగా మనం చికెన్లో దమ్ చేసుకున్న చికెన్లో అంతా పెట్టాం కదా గీ, మళ్ళీ గీ ఎక్కువైపోద్ది అనేసి నేను ఇలా సైడ్కి తీసుకుంటున్నా. అలా బ్రౌన్ కలర్ అంటే ఇలా మనం మంచిగా పైన గార్నిష్గా చేసుకున్నాం కదా, అలా దే ఇవి కూడా మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. మంచిగా గార్నిష్ చేయాలి. మంచిగా గార్నిష్ చేసిన తర్వాత చూసేయండి మీరే ఎలా ఉంటుందో. తినండి ఫస్ట్, మళ్ళీ చెప్పండి ఏమన్నా ఉంటే మాటలు రావన్నమాట. అంత బాగుంటుంది అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఇంట్లో. సో ఎవరైనా ఇంకా ట్రై చేయని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే దమ్ బిర్యానీ చాలామంది అడిగారు పెట్టండి పెట్టండి అనేసి, అందుకనేసి వాళ్ళ కోసం పెడుతున్నాను. అండ్ మన బుజ్జి సబ్స్క్రైబ్ కోసం. అండ్ చూసారా, ఇలా మొత్తానికైతే అలా గార్నిష్ అయితే చేసుకున్నాను. మళ్ళీ ప్లేట్ పెట్టుకొని నేను చూపించే ఇక్కడ నేను చూపించే విధానంగా దమ్ చేసుకునేది ఎలా అనేది చూసేయండి. ఇప్పుడు దమ్ ప్రాసెస్ అనమాట. ఇలా నేను చూపించే విధానంగా కొంచెం కొంచెంగా తిప్పుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ఇటు సైడ్, ఒక హాఫ్ అన్ అవర్ అటు సైడ్ అని మొత్తానికైతే రౌండ్గా ఫ్రై చేసుకుని దమ్ అవుతుంది అనమాట. చాలా ఇలా నేను చూపించే విధానంగా రౌండ్ రౌండ్గా అది కొంచెంసేపు అక్కడ కొంచెంసేపు అన్న. అండ్ ఈ లోపల మనం అది దమ్ అయ్యే లోపల మనం పులుగుర ముందుగా చేసి పెట్టుకున్న రామ్ పెట్టుకున్నాం కదా, రాముదాం ఇప్పుడు. అండ్ ఇక్కడ చూపి నేను ఇక్కడ రాముతున్నాను అనమాట. పులుగుర ఎలా ఉందో కామెంట్ చేయండి. పులుగుల కూర పులుగుర నాకు కూడా నోరు ఊరుతుంది అనమాట చూస్తుంటేనే, చూస్తున్నట్టే ఊరుతుందంటే ఇంకా అయ్యాక తింటే ఏ మాటలు వస్తాయా, మాటలు చెప్పలేమండి, అంత సూపర్ డూపర్గా ఉంటుంది అనమాట. ఇలా మంచిగా మెదిగేంత వరకు రాముకోవాలి. మిక్సీకైనా పట్టచ్చు, మిక్సీకి పెట్టినంత రామినంత టేస్ట్ మిక్సీలో రాదనమాట. అందుకే నేను రాముతాను, నాకు అలవాటు కాబట్టి. ఇలా మంచిగా రామాలి. నేను చూపించే విధానం మెత్తగా చూడండి. ఇలా ఇంకా పచ్చిమిర్చి మెదగలేదు, మెదిగేంత వరకు మంచిగా రాముకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా రామి రామి తర్వాత అవుతుంది. ఇలా అయిందనమాట. మనం ముందుగా మనం స్టా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్లో ఆకు వాష్ చేసాం అంతే అనమాట. ఇప్పుడు లాస్ట్లో సాల్ట్ వేసుకోవాలి, లేదంటే అప్పుడైనా వేసుకోవచ్చు. నేనైతే లాస్ట్లో వేస్తున్నాను అనమాట. ఇలా సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత మంచి సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక గెరిటె తీసుకొని మంచిగా మిక్స్ చేయాలన్నమాట. మిక్స్ చేస్తే గోంగూర పచ్చడికి మంచిగా పట్టుద్ది సాల్ట్ అనమాట. ఇలా నేను చూపించే విధానంగా మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చూపించే విధానంగా కిందికి పైకి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఉప్పు సరిపోయిందా లేదా అని నేనైతే టేస్ట్ చూస్తున్నా. సూపర్ అంటే సూపర్గా సరిపోయిందనమాట. సూపర్ టేస్ట్ కూడా. ఈ గోంగూర తింటే మై మర్చిపోతారు. Dum biryani combination with super అంటే సూపర్ అనమాట. ఇంకా ఎవరన్నా ఇలా సర్ప్రైజెస్ ఏమన్నా బర్త్డేస్కి ఇలా తీసుకోవాలంటే, ఎవరన్నా రిలేటివ్స్ ఇంటికి వచ్చినప్పుడు మంచిగా చేయాలంటే ఇది ట్రై చేయండి, కన్ఫర్మ్ చాలా మెచ్చుకుంటారు మీకు. అండ్ ఇలా ఇక్కడ నేనైతే టమోటా చాప్ చేసుకుంటున్నా. ఎందుకనే కదా, ఎందుకో మీకు అంతలోపల తెలిస్తే కామెంట్ చేయండి, లేదంటే నేనే చెప్తాను.
ఇలా మంచిగా సన్నగా చాప్ చేసుకోవాలి. నా మెహందీ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా, నేనే పెట్టుకున్నానండి. ఎలా అలా వచ్చి వచ్చినట్టు రాని రానినట్టుగా <laughs> వచ్చి పెట్టుకున్నాను. ఇలా నేను చూపించే విధానంగా మంచిగా బొరిమిచ్చరికి చాప్ చేసుకుంటారు కదా, సన్నగా అలా చాప్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. చాప్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఉంటుంది కదా, మా చెట్టుతో కాసిన పచ్చిమిర్చి అనమాట ఇది. నేనే చెట్టు వేసాను. ఫ్రెష్గా ఏదైనా మన చేతులారా చెట్టు నాటి ఒక చిన్న ఏదైనా చిన్నగా వచ్చిన చిన్న పువ్వు వచ్చిన ఏదైనా వచ్చినా చాలా ఆనందం అనమాట. నాకు చాలా ఆనందం. కాకరకాయలు అండ్ టమోటా పెంచలేదనుకోండి, పచ్చిమిర్చి పెంచానండి. ఇది పచ్చిమిర్చి ఇలా స్టైల్గా కట్ చేస్తున్నా, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలానే స్టైల్గా చేస్తారా కామెంట్ చేయండి. నేను వీడియో కోసమని అలా చేస్తున్నానండి, మామూలుగా అయినా అలా చేసేదాన్ని, కాకపోతే మీకు కూడా చూపిద్దాం నా స్టైల్ అనేసి మీకు కూడా చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ ఆనియన్ అనమాట మెయిన్ ఇంపార్టెంట్. ఏంటి వాళ్ళనే కోసమా ఎంతసేపు వెయిట్ చేయాలి మీకోసం అనేది ఆనియన్ వెయిట్ చేస్తుంది. అంతలోపల వచ్చేసాము ఆనియన్ దగ్గర కూడా మనం మంచిగా నేను చూపించిన టమాటో చాప్ చేసుకున్నట్టుగా అలానే చాప్ చేసుకోవాలి. ఇది ఆనియన్కి అయితే ఏర్లు వచ్చాయి, అది అయితే మనం నాటామనుకోండి చెట్టు వచ్చిద్ది. కాకపోతే మనం ఇప్పుడు బిర్యానీ కావాలి కాబట్టి మనం చాప్ చేసుకుంటున్నాం అనమాట. ఇలా మంచిగా తొక్కులు అన్నీ లేకుండా మంచిగా తీసుకోవాలన్నమాట. ఇలా నేను చూపించే విధానంగా మీకు ఎవరైనా ఇలా మంచిగా అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తాను. ఈ ఆనియన్ దగ్గరకు వచ్చాకనే బోరింగ్గా అనిపిస్తుంది, ఎందుకంటే కంట్లో నీళ్ళు వస్తాయి కాబట్టి. మీకు కూడా అలానే బోరింగ్గా అనిపిస్తుందా కామెంట్ చేయండి. ఇలా మంచిగా చాప్ చేసుకోవాలన్నమాట. ఫ్రెష్గా తెంపుకున్న వెజిటేబుల్స్ అంత కిక్ ఎక్కడ ఉండదండి. నాకైతే చాలా హ్యాపీ, ఎందుకంటే నా తోటలో నేనే పెంచుకొని నేనే తెంపుకొని నేనే తింటున్నా, అందరికీ పెడుతున్నా మా ఫ్యామిలీలో, అందుకనేసి చాలా అంటే చాలా హ్యాపీ. మీరు కూడా ఒకసారి నాటి చూడండి. అండ్ మనం దమ్కి ఎప్పుడైనా ఫుల్ ఫ్లేమ్ పెట్టాలి. ఎప్పుడు పెట్టాలి అంటే మనం ముందుగా మనం గార్లిష్గా వేసుకున్నాం కదా, అప్పుడు కొద్దిసేపు హాఫ్ అన్ అవర్ అంతా గార్లిష్ చేసి తర్వాత మనం ఏమంటారు ఫ్లేమ్ తక్కువ పెట్టుకోవాలన్నమాట, స్టవ్ ఫ్లేమ్. ఎందుకంటే ఎక్కువ అంటే దమ్ కావాలి కాబట్టి అందుకనేసి నేనైతే తగ్గించుకొని మంచిగా రౌండ్ తిప్పుకుంటున్నాను. అండ్ చాప్ చేసి పెట్టుకున్న ఒక బౌల్ తీసుకొని బౌల్ తీసుకుని అందులో కడ్డేసుకుని, మీకు తెలిసిపోయింది అనుకుంటున్నా, పెరుగు చట్నీ అండి, ఇంకేముంటుంది పెరుగు తీసుకున్న తర్వాత. నేనే చెప్పేసా, మీరు ఎప్పుడు చెప్పారు చెప్పండి. అండ్ కరివేపాకు, నేత కరివేపాకు అంటారు కదా, అది వేసుకోవాలి. మనం ముందుగా మనం చాప్ చేసి పెట్టుకున్న సన్నగా చాప్ చేసి పెట్టుకున్న టమోటాస్ అండ్ పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్ మంచిగా తింటూ ఉంటే ఎంత హాయిగా ఉంటుంది. ఇలా చేసి పెట్టే వాళ్ళు ఉంటే ఎవరైనా తినబుద్ధి అవుతుంటుంది, చేసేవాళ్ళు అనుకోండి. కాకపోయినా ఇలా మీకు కూడా అలానే ఉంటుంది, కామెంట్ చేయండి. అండ్ పెరుగు చట్నీకి అయితే ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నా, ఒక పక్క దమ్ పెడుతున్నా. అండ్ ఇక్కడ నేను ముందుగా చాప్ చేసి పెట్టుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ పెరుగు చట్నీలో వేసుకున్నాను. అండ్ సాల్ట్ అంటమాట మెయిన్ ఇంగ్రీడియంట్ సాల్ట్, తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి పెరుగు చట్నీలో. తర్వాత మీకు అలానే ఏమంటారు మంచిగా మిక్సింగ్ చేసుకోవాలి. మంచిగా ఇలా మిక్సింగ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా గట్టిగా పెరుగు చట్నీ లేకుండా కొన్ని వాటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నేను మొత్తం మిక్స్ చేసిన తర్వాత వాటర్ వేస్తాను అనమాట, ఎందుకంటే ఒకటేసారి మిక్స్ చేస్తే బాగుండదు, అంత దగ్గర పడుతుంది. అండ్ ఇప్పుడు చూద్దాం మనం ఎలా అయింది. సూపర్ అంటే సూపర్. మనం చూస్తాం కదా మొలకలు వస్తాయి కదా, అలా వచ్చి ఉంటాయి అనమాట. అప్పుడు మనకు అనిపిస్తుంది దమ్ అయిందనేసి. సూపర్ అంటే సూపర్ స్మెల్, మూత తీస్తేనే హాన్ వచ్చేసింది టొంటనాయన్ అనేసి. ఇంకా తినడమే లేట్ అనమాట. అండ్ ఇక్కడ నేనైతే జీలకర్ర అనమాట పెరుగు చట్నీలోకి. దమ్ అయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు పెరుగు చట్నీ దగ్గరికి వెళ్దాం. పెరుగు చట్నీలో జీలకర్ర దంచి పెట్టుకున్నా, దంచి పెట్టుకొని జీలకర్ర వేసుకోవాలన్నమాట. మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్. ఎంతమంది జీలకర్ర స్మెల్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి, నాకు చాలా అంటే చాలా ఇష్టం. అండ్ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అండ్ I hope ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం డ్రింగ్ డ్రింగ్ అని మోగించకుండా తప్పకుండా మోగించండి. అండ్ ఇంకా చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please like, share, comment and subscribe to our channel. ఎలా ఉన్నాయో మా వీడియోస్ కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, ఎందుకంటే మీకు నచ్చినట్టే కదా మేము పెట్టాలి వీడియోస్, అందుకనేసి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడమే మా పని అన్నమాట. అండ్ ఇలా అనమాట మొత్తానికైతే ఫైనల్ లుక్ ఇలా అనమాట. Please like, share, comment, subscribe to our channel. Bye guys.